మామిడి చెట్టు పెట్టి పైరు చేస్తాను. మామిడి చెట్టు పైరు చేసేదానికి లేబర్ ఖర్చు, దానికి పాదు చేసేది, దున్నకం చేసేది, దాన్ని నాలుగు సార్లు దున్నుతాం. ఒక ఎకరాన్ని నాలుగు సార్లు దున్నాలంటే దానికి వెయ్యి రూపాయలు గంటకి. ఒక ఎకరాన్ని గంటకి ఒకసారి తోలుతాడు. ఈ విధంగా ఐదు హెక్టార్లను దున్నాలంటే ఎంత ఖర్చు? దానికి పాది చేయాలా, దానికి మందు కొట్టాలా. మందులు కొట్టేది నాలుగు సార్లు కొడితే కూడా పురుగు చావాల. ఈ మందులు ఇంత ముందంతా ముప్పై సంవత్సరాలకు ముందుగా మందు కొడితే ఐదు రోజులు స్మెల్ పోయేది లేదు, కారం మనిషి పైన. ఇప్పుడు తెల్లారితో మందు కొడితే మధ్యాహ్నం కంప్లీట్గా స్మెల్ లేదు, మరుసటి రోజే పురుగు ఉండదు. ఈ రోజు కొడితే మరుసటి రోజు పోతే ఆ పురుగు మెదలుతూ ఉంటుంది. ఆ మందులో పవర్ ఎక్కడ ఉన్నది? పవర్ లేదు, పవర్ తగ్గించేసినారు. ఆ మందులు అమ్మడం ఎందుకు? రైతు కోల్పోతూ ఉన్నాడు. రైతు ఎందుకు కోల్పోతున్నాడు అంటే పెట్టుబడి పెట్టలేకుండా, వ్యవసాయం చేయలేకుండా, తెచ్చిన డబ్బులు తత్కాలానికి ఆ రైతుకి ఈ లేకుండా మందులు కొట్టి సగం నష్టపోతున్నాడు, దున్నకాలు చేసి సగం నష్టపోతున్నాడు, పంటలు రాకుండా నష్టపోతున్నాడు. ఈ నష్టపోయేదానికి ఏ గవర్నమెంట్ కానీ పట్టించుకోలేదు. తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, ఇందిరా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, బీజేపీ గవర్నమెంట్ కానీ, ఏ గవర్నమెంట్ కూడా రైతు ఎందుకు చెడిపోతున్నాడు, దేనివల్ల నష్టపోతున్నాడు, తనకి ఏమి, ఎక్కడ లాభము, ఎందుకు సూసైడ్ చేసుకొని చచ్చిపోతూ ఉన్నారు అని ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మినిస్టర్ కానీ దీన్ని ఎవరూ పట్టించుకోలేదు. మన ఆంధ్రప్రదేశ్లో మామిడి పంటలు ఉండేది మన ఆంధ్రప్రదేశ్లోనే, రాయలసీమలోనే. ఈ రాయలసీమలో ఉండే మంత్రులు కానీ, ఈ ఎంపీలు కానీ, అన్ని ప్రభుత్వాల్లో ఉండే రైతులు కానీ, దీంట్లో చదువుకున్న వాళ్ళు, వ్యవసాయం లేని వాళ్ళు లేదు, మంత్రులుగా ఉండేవాళ్ళు కానీ, ఎమ్మెల్యేలుగా ఉండేవాళ్ళు కానీ, ఎంపీలుగా ఉండేవాళ్ళు కానీ, మినిస్టర్లుగా ఉండేవాళ్ళు కానీ అందరికీ ఉంది. ల్యాండ్ అనేది అందరికీ ఉంది, ఖర్చు అనేది అందరికీ ఉంది. కానీ వాళ్ళకి తెలియదు, సంపాదన ఉంది కాబట్టి తెలియదు. అదే చిన్నకారు రైతు నాలుగు సా ఆరు సార్లు మందు కొట్టి దాంట్లో పంట రాలేదంటే వాడు మా పురుగుల మందు దాగి సాగకుండా వాడు బతికెట్టుంటాడు? అప్పుల వాళ్ళకి ఏమి ఇచ్చేది? దున్నకాలకి ఆడించి ఇచ్చేది?
మందులు కొట్టిన దానికి ఆడ నుంచి ఇచ్చేది? దాంట్లో ఫలసాయం వస్తేనే కదా. మందులు కొట్టి సగం చెడిపోతూ ఉన్నారు, పంటలు రాకుండా చెడిపోతూ ఉన్నారు. దాన్ని కనికరించి ఇంత నష్టం అయింది, ఇన్నిసార్లు మందు కొట్టినాడు, వాడికి ఇంత నష్టం కదా, ఈ రైతు చెడిపోతున్నాడు, వాడు సస్తాడు అని ఒక ఎమ్మెల్యే కూడా అనుకోవడం లేదు, ఒక ఎంపీ అనుకోవడం లేదు. మందులు కొట్టేవాళ్ళు లేబుల్ని ఐదు పది సంవత్సరాలు అయిపోయి ఆయుసు పోయితే ఆ మందు బాటలకి ఆయుసు పోతే దానికి కొత్త లేబుల్ వేసి దాన్ని మార్కెట్లో పెట్టి అమ్ముతున్నారు. దాని ఒక మన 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 ఆంధ్రప్రదేశ్ దాన్ని ఎవరు కనిపెట్టలేదు, తెలంగాణలో కనిపెట్టినారు. మన దీంట్లో తెల మన రాయలసీమలో దాన్ని ఎవరు కనిపెట్టలేదు, దాని గురించి ఎవరు పట్టించుకోలేదు, ఎంపీలు పట్టించుకోలేదు, ఎమ్మెల్యేలు పట్టించుకోలేదు, దాన్ని సీల్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే వాళ్ళకి నొప్పి తగలలేదు. నొప్పి తగిలితేనే డాక్టర్ దగ్గరికి పోతాడు. నొప్పి తగలలేదు, వాళ్ళకి ఏమి అవసరం లేదు, అది వచ్చి బతకాలని లేదు. అది వచ్చి బతకాలనే వాళ్ళు చచ్చిపోతూ ఉన్నారు. అప్పులు లేకుండా, వ్యవసాయానికి పెట్టుబడి పెట్టలేకుండా, మందులు ఆరు సార్లు ఐదు సార్లు కొట్టలేకుండా వాళ్ళు చనిపోతూ ఉన్నారు. వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోలేదు. కోస్తా రా కోస్తా రా రాయలసీమ కోస్టలో కోస్తా తెలంగాణలో నష్టం అంటే మిర్చి నష్టం, ఎర్రగడ్డ నష్టం, ఉర్ల నష్టం, మిర్చి నష్టం, మామిడి నష్టం, అరటి నష్టం అంటే వాళ్ళకు ఉంది, తెలంగాణలో ఉంది. మన రాయలసీమలో ఏమీ లేదు. వాడి చచ్చిపోయినా పట్టించుకోలేదు, వాడికి పంట రాకపోయినా పట్టించుకోలేదు. అంటే పనికిరాంది రాయలసీమ. అంటే రాయలసీమలో ఉండే ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, మంత్రులు కానీ పనికి మాలినోళ్ళ. మందులు తయారు చేసే వాళ్ళని ఏ ఏ మినిస్టర్ కూడా ఎందుకు అడగలేదు? ఆ కంపెనీని ఎందుకు ఆ కంపెనీ మీద ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకు వాళ్ళ కంపెనీని సీల్ చేయలేదు? సీల్ చేస్తే వాళ్ళకి భయం ఉంటుంది, పవర్ఫుల్ మందులు వస్తాయి, మందు కొడితే పురుగు చేస్తుంది, పంట వస్తుంది, వాడు బతుకుతాడు. దాన్ని ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకోలేదు, అవసరం లేదు. తెలంగాణలో ఉండి మన రాయలసీమలో ఉండే వాళ్ళంతా పేద కుటుంబాలు కాబట్టి ఢిల్లీకి పోయేవాడు లేదు, హైదరాబాద్కు పోయి మినిస్టర్తో చెప్పేవాడు ఎవరు లేదు, అంతా స్వార్థపరులు అయిపోతారు. కాబట్టి రైతులు చచ్చిపోతూ ఉన్నారు, మందులు అమ్మేవాళ్ళు బతుకుతూ ఉన్నారు, వాళ్ళు లక్షలు కోట్లు సంపాదిస్తూ ఉన్నారు, కొనుక్కొని వచ్చేవాళ్ళు చెడిపోతూ ఉన్నారు. దీంట్లో నష్టపోయేది ఒక రాయలసీమ వాళ్ళే. కోస్తా కానీ తెలంగాణ కానీ అన్నిటికీ వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంది. అన్ని ఇన్సూ అన్నిటి మీద వాళ్ళు ఇన్సూరెన్స్ చేయమంటారు. అన్ని పంటల మీద, అన్ని ఫలసాయాల మీద వాళ్ళు ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. వాళ్ళు దాని మీద దృష్టి పెడతారు, దాన్ని ఇన్సూరెన్స్ చేసుకోమంటారు. దానికి నష్టపోతే వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తూ ఉన్నారు. మన రాయలసీమలో ఏమీ లేదు, అందరూ పేదవాళ్ళే. ఎవరు పోయేది? ఢిల్లీకి పోయేది ఎవరు? హైదరాబాద్కి పోయేవాళ్ళు ఎవరు? చెప్పేవాళ్ళు ఎవరు? ఎవరు లేదు. కాబట్టి మన రాయలసీమ దరిద్రంగా బతుకుతా ఉన్నాం మనం. ఇంకా కూడా దరిద్రంగా బతుకుతున్నాం. కేటాన్ చేసి కూడా దరిద్రంగానే బతుకుతున్నాం.
కేటాయించక ముందుగా ఒక విధంగా ఉంటే ఇప్పుడు కేటాయించేసుకుంటే దరిద్రంగా బతుకుతున్నారంటే రైతు సూసైడ్ చేసుకొని చావకుండా ఎట్ట బతుకుతాడు? బతకలేడు. కాబట్టి దయచేసి మందులు మామిడి చెట్లు కొట్టే మందు కానీ, వరికి కొట్టే మందు కానీ, దీనికి మామిడి చెట్టుకు కొట్టే మందు కొంచెం క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఉంటే ఆ ఎత్తులో ఆ పురుగు చస్తుంది. వరి కంటే కింద అది నేల, నేల మీద కింద స్ప్రే చేస్తాము, దానికి కొంచెం పవర్ తగ్గాల, అది ఇబ్బంది లేదు. ఈ మామిడి చెట్లు కొట్టేది ఎత్తులో ఉంటుంది, ఇరవై అడుగులు యాభై అడుగులు హైట్ ఉంటుంది కాబట్టి దానికి క్వాలిటీ లేకుండా నాశనం చేసి కంపెనీలు పెరిగిపోయి వాళ్ళు కోట్లు వ్యాపారం చేసేవాళ్ళు, మందులు అమ్మేవాళ్ళు కోట్లు సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆ లేబుల్ పెరికేసి వేరే లేబేసి వాళ్ళు అమ్ముకొని వాళ్ళు మహారాజు అవుతున్నారు. నష్టపోయేది రైతులే. రైతులు నష్టపోతున్నారు కానీ అమ్మేవాళ్ళు నష్టపోలేదు, రాజకీయ నాయకులు నష్టపోలేదు. వాళ్ళు ఫ్యాక్టరీల మీద కూడా వాళ్ళు డిమాండ్ చేస్తే వాళ్ళకి మూడు కోట్లు రెండు కోట్లు ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. ఫ్యాక్టరీల మీద వాళ్ళు డబ్బు తీసుకొని వాళ్ళు కుమ్మక్క అయిపోతున్నారు, రైతు చచ్చిపోతున్నాడు. రైతుని పట్టించుకునేవాడు ఎవడు లేదు. ఎందుకు పట్టించుకుంటారు రైతుని? వాడు కష్టపడడం, వాడికి ఫలితం రాకుండా పోయేకాడికి వాడు సావడం, దీనంతా ఎవరు చూస్తున్నారు? ఏ మంత్రి చూస్తున్నారు? ఏ రాజకీయ నాయకుడు చూస్తున్నారు? ఓట్లు వేయమని చెప్పి వస్తారు శ్రద్ధగా, ఓట్లు వేస్తాము, వాళ్ళు పోయి ఆడ కూర్చుంటారు. వాళ్ళు ఆ ఫ్యాక్టరీ మీద ఏ నీ ఫ్యాక్టరీ ఈ మాదిరిగా ఉందంటే ఆ ఫ్యాక్టరీకి ఒక కోటి అంటే వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇంకా మందుల్లో పవర్ యాడ్ ఉంటుంది, పురుగు యాడ్ చేస్తుంది, రైతు అట్ట బతుకుతాడు? బతకలేడు. రైతు ఇంకో కొద్ది రోజులు పోతే రైతే పైరు చేసే మనిషే లేకుండా పుడుస్తాడు. ఫలసాయం ఏ ఫలసాయం కూడా లేకుండా పోతుంది. వీళ్ళు ఫలసాయం చేయకపోతే వాళ్ళు జ్యూస్ ఎట్ట అమ్ముతారు? జ్యూస్ ఒక రేటు అమ్ముతారు. మార్కెట్లో మా మామిడికాయ మామిడికాయ అమ్మలేదు, మ్యాంగో అమ్ముతా ఉందా? అమ్మలేదు అంటారు. వాడు కొనుక్కొని పోయి వాడు మారుబేరగాడు వాడు బతుకుతా ఉన్నాడే కానీ రైతుకి సక్రమైన రేటు రైతుకి గట్టిలేదు. ఎందుకు గట్టిలేదంటే వాళ్ళు కుమ్మక్క అయిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఫ్యాక్టరీ వాళ్ళు, ఆ ఫ్యాక్టరీ వాళ్ళు మినిస్టర్ని కలుసుకుంటారు, ఈ రేటు దా కట్టిస్తాం, పది రూపాయలు కట్టిస్తాము, ఐదు రూపాయలు కట్టిస్తాము, ఆరు రూపాయలు కట్టిస్తారు. ఐదు రూపాయలు ఆరు రూపాయలు కట్టించి గంటకు వెయ్యి రూపాయలు ఇచ్చి దున్నకం చేసి నీళ్లు కట్టి దానికి పాది కట్టి ఇన్ని చేస్తే రైతుకు వచ్చేది ఐదు రూపాయల రేటు. ఐదు రూపాయల రేటే. వాళ్ళు మారుబేరగాళ్ళు వచ్చి దాని ఎత్తుకుపోయి పదహైదు కమ్మి వాళ్ళు యాభై రూపాయలు కమ్మి ఒక జ్యూస్ ఒక ఒక లీటర్ బాటిల్ ఎంత జ్యూస్ జ్యూసు వాళ్ళకి నష్టమేమి? వాళ్ళు వాళ్ళకి పెట్టుబడి అంటారు. మాకు పెట్టుబడి లేదా? రైతుకు పెట్టుబడి లేదా? రైతు కష్టపడలేదా? రైతు పైరు చేయలేదా? రైతు పైరు చేస్తేనే కదా మార్కెట్కి పోతుంది.
ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు జ్యూస్ తాగాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? రైతు సక్రమంగా దానికి మంచి మందులు కొట్టి, పవర్ఫుల్ మందులు కొట్టి అది పంట నిలిస్తేనే మార్కెట్కి పోతుంది. అతనికి లేదు, అతనికి నష్టం. దళారులు బతికిపోతూ ఉన్నారు, దళారులు బతికిపోతూ ఉన్నారు. ఫ్యాక్టరీలని లీజుకి తీసుకొని వాళ్ళు ఒక ఫ్యాక్టరీ మీద ఇంత అని చెప్పి డొనేషన్ ఇచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి రైతులు పట్టించుకునేవారు నాదుడే ఎవరూ లేదు. మన రాయలసీమ మాదిరిగా దరిద్రమైన రాయలసీమ ఒక్కొక్క రాష్ట్రం లేదు. ఇప్పుడు మామిడి పంటలో కరోనా కానించి మూడు సంవత్సరాలు ఫలితాలు లేదు. మందులు కొట్టను, దాన్ని సేకరించను సరిపోతూ ఉంది. కాబట్టి ఈ మిడిల్ క్లాసు రైతులు, సన్నకారు రైతులు, ఒక ఎకరా, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు పెట్టుకునే రైతులకి వాళ్ళు ఈ మూడు సంవత్సరాలు పెట్టుబడి పెట్టి పైసా రాలేదు, బతకను తిన్న కాలేదు, బతకను కాలేదంటే గవర్నమెంట్ దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకొని వాళ్ళకి ఏదన్నా గుణవధనం ఏదో ఒక ఎకరా మీద ఇంత అని చెప్పి కేటాయిస్తే బాగుంటుంది అని నేను చేస్తా చెప్తా ఉన్నాను. దీని మీద గవర్నమెంట్ ఒక ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్లు కానీ దయచేసి దీని మీద యాక్షన్ తీసుకొని ఆ రైతులకి ఏదన్నా ఈ మూడు సంవత్సరాలలో ఫలితాలు లేకుండా పోయి వాళ్ళు నశించి అప్పులు పాలైపోయి దిగులు పడిపోయి పరారైపోతున్నారు, ఊర్లు వదిలేసి భూములు పెట్టుకొని పరారైపోతున్నారు. కాబట్టి వాళ్ళకి ఏదన్నా ఈ చిన్న చిన్న చిన్నకారు రైతులకి నష్ట దాన్ని వెరిఫికేషన్ చేసి వాళ్ళకి ఏదన్నా ఒక ఎకరాకి ఇంతని కట్టికపోతే నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులు నిజంగా వలస పొడుస్తారు, వేరే వేరే దేశాలకు పోయే సూచనల్లో అయిపోతున్నారు. బతుకు తీరవలు లేకుండా పెట్టుబడి పెట్టి అది రాకుండా వాళ్ళకి అప్పులు లేకుండా చనిపోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఏదన్నా ఈ రైతులకి, ఒక రైతే కాదు ప్రతి సన్నకారు రైతుకి, నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు పెట్టుకునే రైతుకి, ప్రతి రైతుకు కూడా గుణవధానము దాని ఇంతని బడ్జెట్ కేటాయించి వాళ్ళకి ఇస్తే నెమ్మదిగా వాళ్ళు ఏదో అప్పుల కన్నా ఇస్తారు, మళ్ళీ నెక్స్ట్ పైరు కన్నా వాళ్ళకి అప్పు ఇస్తారు. వాళ్ళకి తెచ్చుకుని ఈ మూడు సంవత్సరాలలో ఒక రూపాయి కూడా చెల్లుబాటు చేయకుండా ఉంటే వాళ్ళు రైతుకి రేపు పెట్టుబడికి ఎట్టిస్తారు? ఇప్పుడు బ్యాంకుల్లో కూడా మీరు బ్యాంకుల్లో కూడా కోట్లు అప్పు చేస్తారు. వాళ్ళకి మళ్ళా ఈయన మారిపో ఈయన దిగిపోతాడు, ఇంకో కొత్త ఆయన వస్తాడు. కొత్త ఆయన వచ్చినప్పుడు ఆ అప్పు తీర్చకపోతే, ఆ బ్యాంకుకి అప్పు తీర్చకపోతే ఆ బ్యాంకుకి మళ్ళీ అప్పు ఎట్టిస్తారు? వాళ్ళకి నిధులు ఎట్టిస్తారు? నిధిని తీరిస్తేనే కదా నిధి ఇస్తాడు. ఆ విధంగా ఆ రైతుకి ఇస్తేనే కదా రేపు రెండో ఫలితానికి కూడా అతనికి పెట్టుబడికి ఇస్తాడు. ఆ విధంగా ఈ లేకుండా సూసైడ్ చేసుకుని కొంతమంది చచ్చిపోతూ ఉన్నారు. ఇది రాకుండా, పెట్టుబడి రాకుండా, గవర్నమెంట్ దీన్ని ఏమీ వాళ్ళకి కేటాయించకుండా పోయేదానివల్ల నష్టపోయి కొంతమంది చచ్చిపోతున్నారు, కొంతమంది వలస పూడుస్తూ ఉన్నారు, మన దేశం వదిలేసి వలస పూడుస్తున్నారు. ప్రాణాలు కాపాడుకుందాము, సొత్తుంటే యాడికి పోదని పొడుస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కూడా దీని మీద ఏదైనా ఒక యాక్షన్ తీసుకొని ఒక ఎకరాకి ఇంత అని చెప్పి గుణవదనం వాళ్ళకి చేయకపోతే నిజంగా ఈ రాయలసీమలో ఉండేవాళ్ళు చాలా ఇబ్బందులు పడి చెప్పలేకుండా, చెప్తే పట్టించుకోలేకుండా నశించిపోతున్నారు. దయచేసి దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మినిస్టర్ కానీ దీన్ని ఆలోచించి దీనికి ఒక మీటింగ్ పెట్టి దీనికి ఒక మీటింగ్ పెట్టి దీన్ని పరిశీలించి ఎంతో ఒకంత ఆ రైతుకి గుణవదానం చేస్తేనే ఆ రైతు కోలుకుంటాడు, ఈ ఊర్లో ఉంటాడు. లేదంటే నిండా ఇబ్బందులు పడి వలస పూడుస్తూ ఉన్నారు. ఇది నేను చెప్పాల్సింది. ఇది దీంట్లో ఏదైనా ఒప్పులు తప్పులు ఉంటే కూడా మీరు సమర్థించుకోండి. ఇది మాత్రం మీ దృష్టిలోకి, గవర్నమెంట్ పెద్దోళ్ళ దృష్టిలోకి, మంత్రుల దృష్టిలోకి, మినిస్టర్ల దృష్టిలోకి దీన్ని దయచేసి దీన్ని మాత్రం ఎత్తిపోయి వాళ్ళ దృష్టిలో పెట్టండి.